నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం మండపం పంచాయతీ కాటేపల్లి సముద్ర తీరం వద్ద ఎంఎస్ఎస్ మండల అధ్యక్షులు కంచి సుధాకర్ ఆధ్వర్యంలో బీజేపీ మరియు ఫిషరీస్ శాఖల సంయుక్త సహకారంతో శనివారం స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తీరం వెంబడి పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలను శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు ఎఫ్డీఓ స్టీఫెన్, ఫిషరీస్ సిబ్బంది K Soujanya, K Vijayalakshmi, P Vijayalakshmi, P Jayashree, B Ranjith, N Sandhya, C H Suni, మండల బీజేపీ అధ్యక్షులు పి అనిల్, కిసాన్ మోర్చా నేత తిరకాల మోహన్ బాబు, దాసరి హేమంత్ గౌడ్, పామంజి శ్రీనివాస్, ఊటుకూరు అంజయ్య, పామంజి ఏడుకొండలు, మహిళా మోర్చా నేత పద్మమ్మ, ఎంఎస్ఎస్ ఫుల్ టైం నేత కె వాసు, అలాగే మత్స్యకార సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మాతాకి. అందరికీ నమస్కారం. మనం ఈరోజు తోటపల్లి గూడూరు మండలం మండపం పంచాయతీ కాటేపల్లి బీచ్ తీర ప్రాంతంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ రెండు కార్యక్రమాలు కలిసి ఈ తీర ప్రాంతాన్ని శుభ్రత చేసే కార్యక్రమంలో భాగంగా మనము ఇక్కడ వచ్చున్నాము. దీనికి మత్స్యకార సహకార సమితి అలాగే భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం చేసుకుంటున్నాము. ఈ బీచ్ లో చాలా మంది వస్తూ పోతుంటారు. అలాగే వినాయక చవితి సందర్భంగా ఏదైతే నిమజ్జన కార్యక్రమాల్లో వచ్చిన వ్యర్థ పదార్థాలు మేము తరచూ గత పది సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈసారి ఇట్లా మత్స్య శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా కలిసి రావడం చాలా సంతోషం. మేమంతా సుమారు యాభై మంది కలిసి ఈ కార్యక్రమాన్ని ఈడొచ్చి చేయగలిగాం. రాబోయే రోజుల్లో తీర ప్రాంతాల్లో ఉన్న అన్ని బీచ్లను కూడా క్లీన్ చేసే ప్రణాళికతో ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.